కూర అయినా కొంచెం ఓటైనా వేసుకుని తింటాడు. హారికైతే ఇంక అసలు రాని వద్దని వాటిలోకి. చూసావా, ఇలా ఆయిల్ అంతా పైకి అలా తేరిపోతే కరెక్ట్గా కుక్ అయిపోయినట్టు అనమాట.
సూపర్ ఉంది. ఏంటమ్మా మరి ఈరోజు స్పెషల్స్?
ఈరోజు స్పెషల్ అంటే నువ్వు తెచ్చుకున్నావు కదా కొత్తపేట నుంచి చేపలు, గట్టి చేపలు. అవి మెత్తనే ఉంటాయండి అందులోని, అవి బెల ఉంటుంది.
అవునమ్మా,
ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ వేసి వంకాయ వేసి వండుతారు. ఇదేమో ఎగ్స్ తెప్పించుకుని, ఇంకా ఎగ్స్ కూడా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. డైలీ మనం ఎగ్ తీసుకోవడం వల్ల హెల్త్ కూడా మంచిదండి, స్కిన్కి అది మంచిది.
అది
మామూలుగా కొంచెం స్కిన్కి అంటే ఒకటని కాదు, సన్నంగా ఉన్న వాళ్ళు కూడా తింటే వీక్గా ఉన్న వాళ్ళకి కూడా మంచిదన్నమాట ఎగ్స్. ఇప్పుడైతే మామూలు కూరలోకి అయితే బాగుంటుందని తెప్పించాను.
క్లైమేట్ చేంజ్ వల్ల కొంచెం హెల్త్ తేడా వస్తుంది అందరికీ, అందరికీ అది జలుబు చేస్తుంది.
వాయిస్ మారిపోయింది నా మాకు అందరికీ. ఫస్ట్ సాయికి జ్వరం, తర్వాత ఇప్పుడు కదలేండి, తర్వాత ఏమో పరశురాము, తర్వాత నేను. కొంచెం వాయిస్ మారింది, ఏమనుకోకండి.
అమ్మ అది కాదు, ఇది ఆర్చిన చేపలు ఉంటాయి కదా, అవి మనం అవి తెచ్చుకుందాం అనుకుని ఉంటాం కానీ అది వాటి కన్నా ఇవే బాగుంటున్నాయి ఆర్చిన చేపల కన్నా.
నిన్న జ్వరం అండి, అసలు లెగలేదు అన్నమాట. ఇంకా హారిక చూసుకుంది. ఇంక ఈరోజు లేసాను. సరే తెచ్చుకున్న చేపల్ని వండలేదు కదా అని ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట, బాక్స్లో పెట్టేసి.
అసలే నిన్న వండలేదని చెప్పి నేను చాలా ఫీల్ అయ్యాను అంత కష్టపడి తెచ్చుకుంటే.
నువ్వు ఫీల్ అయ్యావా? అంటే నా నాకు జ్వరం వచ్చిందని ఫీల్ అవ్వలేదా అనిపించింది మీరే.
నీకు జ్వరం వచ్చిందని ఫీల్ అయ్యానమ్మా, కానీ వండుకుంటే బాగుంది కదా, అంత కష్టపడి తెచ్చుకున్నాను కానీ వండలేదే అని అనుకున్నాను.
అసలు తీసుకొచ్చింది ఎవర్రా? ఫీవర్ని నువ్వే తీసుకొచ్చు.
నాకేం సంబంధం లేదు,
దీనికి సంబంధం ఉండదు, వైరల్ ఫీవర్ తీసుకొచ్చి
ఒక రోజులోనే హీల్ అయిపోయింది కదా.
నీకు అందరికీ వరుసెట్ అంటించావు. కానీ ఇదిగోండి ఎగ్స్ అయితే అవుతున్నాయి, కోడిగుడ్లు ఉడుకుతున్నాయి.
కోడిగుడ్లు ఉడుకుతున్నాయి రైస్. అది కాదు, ఇందుకే రెండు రకాలు మిక్స్ చేసామేంటి చేపల్లోని
రెండంటే ఇదిగో ఒకటి పెద్దదిని, రెండు చిన్నవి తీసుకున్నా.
కండెక్ట్ ఉంటుంది.
ఓకేనా?
కానీ ఇది టేస్ట్ చేస్తారంటే ఎవరైనా వదిలిపెట్టరు. ఉప్పు వేరు కదమ్మా, నాకు చాలా నచ్చుతుంది టేస్ట్. ఉప్పు చేపల్లో మనకి ఎంత క్లీన్ చేసినా కడిగినా ఉప్పుగా ఉంటుంది.
అవును, ఫ్రిడ్జ్లో పెట్టావా? హెల్ప్ చేయవా మరి? ఆ మాత్రం చేయకపోతే ఎలాగ మరి? మీకు నచ్చిన వంట చేస్తున్నాను కదా. దీనిదంటే కొంచెం చాలామంది గట్టిగా ఉంటుంది, వేడి నీళ్ళలో నానబెడతారు.
ఏమన్నా నా చేతిలోనే ఉందమ్మా.
శీతాకాలం కదా, కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్తగానే ఉండాలి. నాకు శీతాకాలం ఎప్పుడూ తేడా చేస్తుంది. ఈసారి త్వరగానే వచ్చేసింది, చలి ఎక్కువగా ఉండడం వల్లేమో. ఇదిగోండి ఇలాగా మామూలుగా ప్రస్తుతానికి వచ్చేస్తుంది, కానీ కొంచెం గోరువెచ్చని నీళ్ళు నానబెట్టుకుంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను మామూలుగా మీకు చూపించడం కోసం అని క్లీనింగ్ చూపిస్తున్నాను. ఇది మనకి చక్కగా వచ్చేస్తుంది అనమాట. బాగుంటుందండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బ్లాక్గా ఉన్నాయి ఏంటని అనుకోకండి, ఫుల్ వైట్ మాట ఇది. నిప్పుల మీద ఆరుస్తారు కాబట్టి మనకి ఆ కలర్ వస్తుంది, ఆ స్మోకింగ్ ఫ్లేవర్ ఉండటం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది ఉప్పు చేప అది కాదండి, ఉప్పు ఉండదు దీంట్లో. చాలా బాగుంటుంది కర్రీ అయితే. నా తవ్వ ఫ్రై చేశాను కదండి వంకాయది బజ్జీ, అది మా పెద్దోడికి కూడా బాగా నచ్చేసింది, మళ్ళీ చేయమంటున్నాడు. ఈసారి తెచ్చుకోండి. ఏ
ఒకవేళ దొరికితే తెచ్చుకోవాలి.
చాలా బాగున్నాయి. అంటే పల్చగా కట్ చేసినవి బాగున్నాయి. నేను కొంచెం లావుగా కట్ చేసినవి కూడా బాగున్నాయి. ఇంకా పల్చగా కట్ చేసి ఏంటంటే క్రిస్పీనెస్ వచ్చేసి కారం కారంగా స్పైసీగా తినేసారు వాళ్ళు పప్పుచారులో నంచుకున్నది. ధనియాల పొడి అది శీతాకాలం చేసుకోండి. ఉదయం కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగితే ఇంకా మంచిది, తేడా చేయకుండా ఉంటుంది. అక్కడికే నేను చెప్తూనే ఉన్నాను మీతోటి, ఉదయం లెగట్లేదండి, కొంచెం లేట్గా లేస్తున్నాను, ఈ చలికాలం పడదు అని చెప్పేసి.
ఎగ్స్ రెడీ, నూడిల్స్ కూడా రెడీ. ఏంటమ్మా చలి విపరీతంగా ఉంటుంది, అసలు ఉండగలుగుతున్నాం చలికి బాగా ఎక్కువ.
ఈ ఇయరే బాగా ఎక్కువగా ఉంది ఆంధ్రాకి తెలంగాణకి బాగా ఎక్కువగా ఉంది. అంటే ఎప్పుడు అంత చలి లేని రాష్ట్రాలే కాబట్టి ఈ సంవత్సరం ఎక్కువ, ఎప్పుడు మీద ఎక్కువ.
మామూలుగా ఉంటుంది కానీ తక్కువ, కానీ ఈ సంవత్సరం ఎప్పుడు మీద ఎక్కువ.
అది
మనకి నార్మల్గా సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి దాటిన తర్వాత బాగా చలి ఉండేది, సంక్రాంతి టైంలో ఉండేది.
అవును.
ఇప్పుడైతే డిసెంబర్ నుంచి స్టార్ట్ అయిపోయింది చలి.
లాస్ట్ ఇయర్ అయితే ముందు చలి ఉంది, సంక్రాంతి టైంలో పెద్ద లేదు, మంచు తప్ప తగ్గిపోయింది అనుకున్నాం. మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో, బట్టలు షాపింగ్ ఇవన్నీ ఉంటాయి. మా సాయిరామ్ కూడా షాపింగ్ చేస్తాడు,
ఆ వీడియోలు అన్నీ వస్తాయి కొన్ని రోజుల్లో, మళ్ళీ చేసుకుని రావాలి.
వస్తాయండి. ఇదిగోండి, నాకు కొంచెం హెల్త్ బాగాలేదని వెళ్ళట్లేదు అనమాట బయటికి. ఫిష్ అయితే బాగు చేసేసాను. తల మా వాళ్ళు ఎవరు తినరు, కానీ తల కూడా వేసి వండుకుంటే రుచి ఇంకా బాగుంటుంది. నేను తలకాయలు తీసేసి మధ్యలో ముళ్ళు కూడా తీసేసాను అనమాట. ముళ్ళు ఉండదు, ఇది ఇలా కండు ఉంటుంది. కొంచెం నీటిలో నానబెట్టాను. లేదంటే ఇంకా ఫాస్ట్గా నానిపోవాలంటే గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకుంటే ఇంకా మంచిది మీకు. చక్కగా మెత్తగా ఉడుకుతుంది అన్నమాట కూర. ఉడకడానికి కొంచెం ఇది గట్టిగానే ఉంటుందండి చేప,
గట్టిగా ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది.
నవ్వులుతారు వీళ్ళు. హారికకైతే ఇష్టం ఉండదు, తను ఎగ్ ఫ్రై చేసేసుకుని మంచిగా హర్రర్ మూవీ పెట్టుకుని ల్యాప్టాప్లో చూస్తూ తింటుంది. మాకైతే ఈ కర్రీ మాకు మాట.
నాకు చాలా ఇష్టం, బాగుంటుంది అది. అంటే నూనె అది ఉప్పు వేయరు కదా, అందుకు నాకు ఇష్టం. మళ్ళీ ఉప్పు వేస్తే అంత టేస్ట్ అనిపించదు నాకు చేప.
అవును, ఉప్పు చేప.
ఉప్పు చేప ఎంత లేదని ఉప్పు టేస్ట్ తెలిసిపోతూ ఉంటుంది. అమ్మో
చిటపట్లాడుతున్నాయి, దూరంగా ఉండడమే మంచిది. ఎగ్స్ ముందు వేపేసుకోవాలండి. మీకు ఫాస్ట్గానే చూపించేస్తున్నాను.
కొంచెం పసుపు కొంచెం ఉప్పు నేను తీయడం నేను చేస్తాను.
లైట్గా సాల్ట్ పసుపు వేసాను.
అమ్మ కాదు
అంటే పేలడం అని కాదు, నూనె బాగా కాగిన తర్వాత వేసుకుంటే గుడ్లు అంటుకోకుండా వచ్చేస్తాయి. ఇప్పుడు కూడా అంటుకోవట్లేదులే, అదిగో.
నూనె అనుకోవచ్చు.
ఆహా, అంటుకోవట్లేదు. ఇప్పుడు ఈ గుడ్లు తీసేద్దాం.
నాకు అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇలా వంటలు చూసి చూసి
చాలామంది ఇలా వేపరు, డైరెక్ట్గా కూడా కొందరు వేసేసుకుంటారు ఎగ్ ఎగ్ లాగా. మాకేంటంటే అమ్మమ్మ వేపకుండా ఏ కూరలోనే వేయదు గుడ్డు.
నాకు వంటలు వచ్చేసి చూసి చూసి.
అవునా? ఒకసారి చేసి పెట్టండి అమ్మా నాకు, నీకు వచ్చిన వంటలు టేస్ట్ చేస్తాను.
అదే అనుకుంటున్నాను, మనం కూడా మంచి టైటిల్ పెట్టి తీద్దాం మా అబ్బాయి చేసిన వంటని.
అవునా? నువ్వు చేస్తా.
కాంప్లికేట్.
ఏంటంటే ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు ఉప్పు ఇయ్యే సెట్ అవ్వమ్మా. మామూలుగా ఎంత బాగానే ఉంటుంది.
అది కాదు అది కాదు నువ్వు చేసిన వంట తిన్నాక ఎలా ఉంటుందో నా పరిస్థితి అని ఊహించుకుంటుంటేనే భయం వేస్తుంది.
పర్లేదు, నేను బాగానే చేస్తాను.
అవునా? ఇదిగోండి ఇంకొంచెం
అంటే ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేయలేదు కానీ బాగానే వస్తుంది అనుకుంటున్నాను.
ఈ చేపలు కూడా ఒకవైపు వేపేసుకుందాం. డైరెక్ట్గా కూడా ఉడుకుతున్నప్పుడు మధ్యలో వేసేసుకున్నా బాగుంటుంది. నాకు ఎందుకో ఈ వేళ వేపాలనిపించింది, సరే వేపుదామని వేపుతున్నాను. ఇవి ఎలాగో గట్టి చేపలేనండి, మెత్తగా ఉండవు. ఇందులో మెత్తవి కూడా ఉంటాయన్నమాట, అవి కూడా భలే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నాను, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్.
ఎందుకే ఇగురా పులుసమ్మా
ఇగిరే పెడుతున్నాను, పులుసు పెట్టుకోరు ఎక్కువగా, ఇగిరే పెట్టుకుంటారు వీటిని,
కదా, నేను పులుసు అడుగుతున్నాను ఏంటి?
ఇగురు పెట్టుకుంటారు. ఇవి బాగా ఇష్టం అన్నమాట అందరికీ మా ఇంట్లో. అంటే అందరికీ అంటే ఆయనకి, నాకు, సాయిరామ్కి ఇష్టం.
డాడీ కూడా చాలా ఇష్టమే
హారిక అని చిన్నోడు ఇంకెంతకంతే, తమ్ముడు కూడా పెద్ద తిండు కదా,
తినడం, కానీ మరీ హారికంత కాదు. పర్లేదు.
కూర అయినా కొంచెం ఓటైనా వేసుకుని తింటాడు. హారిక అయితే ఇంక అసలు రాని వద్దని వాటిలోకి. ఇప్పుడు కొంచెం ఇది మగ్గనిద్దాం. ఉప్పు వేసేసాను, పసుపు వేసేసాను కాబట్టి బాగా కొంచెం వేగిన తర్వాత కారం వేసుకుందాం. కొద్దిగా మీరు చేపల కూర కొంచెం నీసు కొంపు వస్తుంది అని అనుకుంటే కనుక అచ్చంగా కూడా ఇలా వండుకోవచ్చు, కొంచెం కారంగానే కొంచెం స్పైసీ ఎక్కువ వేసుకొని. లేదనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా అంటే చికెన్ మసాలా కానీ ఇగిరికే కదండి వేసుకున్నారనుకోండి బాగుంటుంది. అలా మసాలా పెట్టుకుని కూడా వండుకోవచ్చు అన్నమాట. ఇది మీకు రెండు రకాలు చెప్తున్నాను, అచ్చంగా వండుకోవచ్చు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని మసాలా వేసుకుని కూడా కర్రీ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కొంచెం వేసాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మామూలుగా కూడా వండుకుంటాం, వెజిటేబుల్స్ వేసుకున్నప్పుడు అవసరం లేదు. అందులో కూడా చాలామంది వేసుకుంటారు, మీ ఇష్టం. నేను వెజిటేబుల్స్ వేసినప్పుడు మటుకి స్కిప్ చేస్తాను మసాలా. ఆ టేస్ట్ ప్రతి దాంట్లో అలా కాకుండా రియల్గా వండుకున్నదే టేస్ట్ బాగుంటుంది ఈ మసాలా ఫ్లేవర్స్ కన్నా.
వాటర్ వేయాలా?
కొంచెం కారం వేసిన తర్వాత మగ్గాలన్నమాట. ఇదిగోండి, ఈజీ అండి ఈ రెసిపీ, చాలా ఈజీ. బాగా దోరగా వేగిపోయినాయన్నమాట. ఆనియన్స్ అవి బాగా వేపుకుంటే పచ్చివాసన లేకుండా బాగుంటుంది. ఎగ్గర పెట్టుకున్నప్పుడు కూడా
కొంచెం వాటర్
వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈజీ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. అందరికీ నచ్చుతుందో లేదో నాకు తెలీదు, మా ఇంట్లో అయితే ఫేవరెట్. అంటే ఇటు సైడు చాలామంది ఇవి ఇష్టంగా తింటారు, అమలాపురం సైడ్ అయితే బాగా.
తింటారు. కోనసీమ, అమలాపురము, కొత్తపేట ఇవన్నీ మనకి బాగా దొరుకుతాయి కదా.
అట్నుంచి ఈ ఎగ్స్ కూడా వేసేస్తున్నా. కొత్తిమీర వేయాల్సిన అవసరం ఏమీ లేదు. కూర అయితే ఉడుకుతుందండి, కొత్త కొత్తలాడుతుంది, స్మెల్ అయితే భలే ఉంటుంది. ఇంకా చేస్తున్నావు హారిక?
ఇది అంటారు ఏదో హారర్ మూవీ చూస్తున్నా.
అవునా? హర్రర్ మూవీ నీకు భయమేదా?
ఏమో పెద్ద పిచ్చి సినిమా, సూత్ సినిమా అని చిరాకు వస్తుంది.
సినిమా బాగోపోతే భలే చెప్తుందండి హారిక అయితేని. ఇంకా ఇంకా ఎలా పడితే తలకేమో నూనె పెట్టేస్తాను, తలకే పోటుమాట, తలపోటు వచ్చేసింది బాగానే. నిన్నైతే జ్వరము. ఇంకా నేనైతే కొంచెం పెరిగేసుకుని తినడమో ఏదో ఒకటి చేస్తాను. వాళ్ళ మట్టికి మట్టికి వండుతున్నాను అనమాట. ఎగ్స్ అవి వేసాను, పిల్లలు ఇష్టంగా తింటారు. కర్రీ అయిపోయిన తర్వాత చూపిస్తాను. చాలా ఈజీ మాట. అది ఆఫ్ చేయి ఒకసారి. బొబ్బస్కాయ, జాంకాయలు జాంకాయలు తీసుకొచ్చారు మా వారు ఈరోజు. ఫ్రూట్స్ తినేస్తే సరిపోద్దేమో నేను. బొబ్బస్కాయ వేడి నీళ్ళు అవుతున్నాను, గోరచ్చని నీళ్ళండి. అంత ఇంట్రెస్ట్గా చూసేస్తున్నావు, ఆఫ్ చేయమంటే ఆఫ్ చేయవేంటి? బాగాలేదంటున్నావు సినిమా చూసేస్తుందండి, బాగాలేదంటేనే చూస్తుందన్నమాట. ఇంక ఇలా ఉంది మా ఇంట్లో అయితేని. ఇంకా ఈరోజు అయితే లంచ్ అయితే రెడీ అవుతుందన్నమాట అండి. ఏం చేస్తున్నావు నాన్న? నీ ఛానల్ ఎడిటింగ్లో ఉన్నావా? మా ఇంట్లో పరిస్థితి. నువ్వేం చేస్తున్నావు నాన్న?
పెట్టిన వీడియో ఎంతమంది చూస్తున్నారా అని చూస్తున్నాను నా వీడియో.
హాయ్ చెప్పండి.
హాయ్, వంట చేస్తున్నామ్మా?
వేడి అయిపోయింది, కర్రీ అయిపోయింది. నువ్వు తింటావు కదా ఎగ్స్. ఇలా ఉందండి మా ఇంట్లో అయితే. నేనైతే ఇంకా ఆడ కొంచెం రంపు కూడా చేస్తుంది అనమాట నాకు. మా వారేమో గదిలో టీవీ చూస్తున్నారు, ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు, నేనేమో వంట చేస్తున్నాను. ఇంకా పండగ దగ్గరకు వచ్చేస్తుంది, పండగ పనులన్నీ చేసేసుకుంటున్నారు. దులుపుళ్ళు ఇవి ఉంటాయి కదా, క్రిస్మస్ మళ్ళీ తర్వాత సంక్రాంతి, రెండు షాపింగ్సే కదా. చక్కగా పండగ ఒకదాని తర్వాత ఒక జరుగుతుంది పండగ అయితేనే. ఇంకా ఇలా సరదాగా మీతో కాసేపు మాట్లాడ మాట్లాడితే బాగున్నట్టు అనిపిస్తుంది నాకు కూడాని. ఏదన్నా ఇంట్లో విషయాలు ఏదైనా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, ఇలాగా ఇంట్లో ఎలా జరుగుతుంది అలా జరుగుతుందని. ఇంక ఈరోజు అయితే మా ఆడపడుచు గారు వచ్చారన్నమాట, వెళ్ళిపోయారు. అంటే పని మీద వచ్చారు, ఇంకా అక్కడికి వెళ్ళిపోయారు అన్నమాట. ఇంకా కనబడి వెళ్ళారన్నమాట అండి. కూర అయిపోయింది, భోజనం పెట్టేస్తాను, తినేసేయండి.
కూర రెడీ అమ్మా,
చూసావా, ఇలా ఆయిల్ అంతా పైకి అలా తేరిపోతే కరెక్ట్గా కుక్ అయిపోయినట్టు అనమాట.
సూపర్ ఉంది, చాలా బాగుంటుంది టేస్ట్.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా కొంచెం రోస్ట్గా కూడా ఎగురు పెట్టుకుంటారు, వేపుకుంటారు, అంటే దగ్గరికి వచ్చేసేలాగా ఇంకా బాగుంటుంది.
అది ఇంకా బాగుంది. ఎగురు అనుకుంటాం కానీ ఎక్కువ అన్నం కలుస్తుందమ్మా, అది బెనిఫిట్.
కొంచెం కొంచెం కూరైనా అంతే. చూసారు కదండి, ఎగ్ కర్రీ అయితే ఇలా చేశాను అనమాట. అయిపోయింది fish curry, fish and egg కలిపి.
egg fish కలిపి. నాకైతే మాత్రం ఎప్పుడెప్పుడు ఫోన్ చేయాలా అనిపిస్తుంది. అందులో నా ఫేవరెట్ కర్రీ.
ఇలా ఉంటేనే బాగుంటుంది కర్రీ.
కొంచెం అలా రైస్ పెట్టినట్టు చూపించాము అంతే. రైస్ రైస్ అలా గుడ్డు కూర వేసుకుంటే సూపర్ ఉంటుంది అసలు.
అవునా? మనం టెంప్ట్ చేస్తున్నామేమో అందరినీ కర్రీ.
మన సబ్స్క్రైబర్స్ ట్రై చేస్తారు కాదమ్మా, కొత్తపేటలో కూడా చాలా మంది కొనుక్కుని పట్టుకెళ్తున్నారు తెలుసమ్మా, హైదరాబాద్ నుంచి గట్రా వచ్చిన వాళ్ళు.
అవును, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళకే తెలుస్తుంది ఈ ఫుడ్ గురించి. ఈ చేపలే హైదరాబాద్లో దొరకవు కదా, హైదరాబాద్లో దొరకవు.
ఈ టైప్లో దొరకవు, ఓన్లీ లైవ్ ఫిష్ దొరుకుతుంది అంతే, పచ్చివి.
ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది.
ఇది అసలే వేడి వేడిగా ఉంది అన్నం, క్లైమేట్ ఏమో చల్లగా ఉంది.
ఈ శీతాకాలం నేనైతే కొంచెం కారపొడిని కొద్దిగా
మనం చేసుకున్న కారపొడి కూడా చాలా బాగుంది అసలు, సూపర్ ఉంది టేస్ట్.
ఇదిగోండి ఇలా ఒక ముక్క వేసుకుంటే సరిపోతుంది
కొంచెం టేస్ట్.
అంతే. ఇదిగోండి చేప ముక్కలు ఇలా ఉంటాయన్నమాట. ఇది చేప ముక్క వేడి వేడి అన్నంలో egg and fish curry super ఉంటుంది. చప్పుడు పర్రెలు అన్నమాట. చప్పుడు పర్రెలు కొడుగుటేసి కొంచెం మసాలా వేసి ఎగిరి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.